మరి ఈరోజు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర.
ఎక్కువ శాతం హిందూ ముస్లిం శ్మశాన వాటికి కొంచెం దారి కూడా లేదు సార్. దాన్ని కూడా మీరు పరిశీలించి చేయాలని కోరుకుంటున్నాను సార్. అలాగే హాస్పిటల్ అభివృద్ధి కొరకి డాక్టరు మరియు ఎస్సీ హెల్త్ సెంటర్ పూర్తి చేయాలి సార్. కేడీసీసీ నిర్మాణం ఉంది సార్. అట్లే కొన్ని సంత మార్కెట్, రైతు బజార్ కూడా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను సార్. ఇంకా చాలా ఉన్నాయి సార్. మా కాన్స్టిట్యున్సీలో ఎక్కువ శాతం కోరాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని. ఎందుకంటే మాది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. గత గవర్నమెంట్లో ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు కాబట్టి ఇప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఎక్కడ చూసినా రోడ్లు, కాలువలు, అలాగే కాటన్ హౌస్ మ్యాక్సిమం సంక్రాంతి లోపల ఎక్కువ శాతం పూర్తి అయిపోయాయి. కాబట్టి మీరు కూడా మా కాన్స్టిట్యున్సీ దృష్టిలో ఉంచుకొని ఎక్కువ నిధులు ఇప్పించగలరని కోరుకుంటూ.
స్వచ్ఛతా దివస్ని మనము జరుపుకుంటున్నాం. ఫస్ట్ స్వచ్ఛతా దివస్ జరుపుకుంటున్నాం ఇక్కడ. సో ఎవరీ థర్డ్ సాటర్డేని గవర్నమెంట్ స్వచ్ఛతా దివస్గా ఈ రోజు ప్రకటించడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి ప్రతి నెల కూడా ఒక థీమ్, అంటే ఈ రోజు వచ్చేసి పెద్ద పెద్ద చెత్త కుప్పలు కావచ్చు, బస్ స్టాప్లు, పబ్లిక్ ప్లేసెస్, ఇవన్నీ కూడా క్లీనింగ్ చేసుకొని మన పట్టణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో దయచేసి ఇది మనం ఎటువంటి మన మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండొచ్చు, బట్ కానీ అల్టిమేట్గా పట్టణానికి సంబంధించి లేదా గూడూరు సంబంధించి అన్ని కార్యక్రమాల్ని పరిపుష్టిగా ఇక్కడ చేసుకోవాలి, క్లీన్గా ఉంచుకోవాలి అంటే అందరి సహకారం అవసరం.
అడ్డం రాకనా.
సో దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నుంచి మన ఈ నగర పంచాయతీలో స్పెసిఫిక్గా ప్రతి వార్డులో కూడా ఈ ఆల్ కార్యక్రమాలు ఇప్పుడు ఏదైతే మనం చెప్తున్నామో అన్ని కార్యక్రమాలు చేయాలి. సో మెయిన్గా గవర్నమెంట్ తరపు నుంచి మనకి కొన్ని ప్రోగ్రామ్స్ మనం చేస్తూ ఉంటాం, కానీ ముఖ్యంగా వ్యక్తిగతంగా మనం పరిశుభ్రత పాటించినప్పుడు మాత్రమే ఈ ప్రోగ్రామ్ మనం సక్సెస్ చేయగలం. ఎలా అంటే మనందరం టీ తాగుతూ ఉంటాం. టీ తాగిన తర్వాత గ్లాస్ ఎక్కడ పడేస్తాం? ఇంట్లో అయితే జాగ్రత్తగా టేబుల్ మీద లేదా మళ్ళీ సింక్లోనో పెట్టుకుంటాం. బట్ మనం ఎక్కడన్నా వీధుల్లో తాగేటప్పుడు అక్కడే పడేసి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. సో ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ మనం ఒకరొకరు పడేసేది ఒక 100-200 అవుతాయి. అలాగే ఇంట్లో చెత్త అంతా కూడా మనము ఇల్లంతా పరిశుభ్రంగా పెట్టుకుంటాం, ఇంటి బయట మళ్ళీ చెత్త పెట్టేసుకుంటాము, అలాగే అక్కడ కీప్ చేస్తూ ఉంటాం. సో దీనికి సంబంధించి సో పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, సో కొన్ని చోట్ల డస్ట్బిన్స్ ఏర్పాటు చేసుకోవడం, సో అల్టిమేట్గా ఉన్న ఫండ్స్కి సంబంధించి మ్యాక్సిమం ఈ కార్యక్రమాలు చేయడానికి అందరూ కూడా ముందుకు రావాలి. అలాగే ఇక్కడ ఎన్జిఓస్ సంస్థలు ఏవైతే ఉన్న ఎన్జిఓస్ కావచ్చు, ఇతర ఎవరైనా ఫిలాంథ్రపిస్టులు ఉంటే వాళ్ళు కూడా ముందుకు వచ్చి కొద్ది వరకు గవర్నమెంట్ తరఫున ఈ కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాము. సో ఈ రోజు నుంచి ప్రతి థర్డ్ సాటర్డేని స్వచ్ఛతా దివస్గా మనం జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి మొత్తం 484 గ్రామ పంచాయతీల్లో, అన్ని వార్డులలో, అలాగే 4 మున్సిపాలిటీస్లో, కార్పొరేషన్లో అన్ని చోట్ల కూడా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. దయచేసి అందరూ సహకరించాలి. సో మీరందరూ కూడా ఈ రోజు నుంచి ప్రతిజ్ఞ చేశారు. ఇప్పుడు నేను నా చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతాను అనే ప్రతిజ్ఞ చేస్తాం. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది మనము ఫ్యూచర్లో కూడా, సో మీకు తెలుసు వర్షాకాలం వస్తే ఈ మనం వేసే చెత్త చెదారం అంతా వీటి నుంచి కూడా రకరకాల ఈగలు కావచ్చు, దోమలు కావచ్చు, ఇవి ఎక్కువ వ్యాప్తి చెందడం, వాటి వల్ల మనకి వైరల్ ఫీవర్స్ అలాగే రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు దీన్ని సెల్ఫ్గా తీసుకొని ఇది ముందుకు తీసుకెళ్తే ఈ కార్యక్రమం ఒక క్యాంపెయిన్ మోడ్ లాగా ముందుకు వెళ్తుంది. రొటీన్గా మనం చేస్తూ ఉంటాం, రొటీన్గా అడ్డాడుతుందని చెప్పేసి ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి. సో అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని వాలంటీర్గా అందరూ పార్టిసిపేట్ చేయాలి. అన్ని ఆర్గనైజేషన్స్కి అందరికీ అతీతంగా మనందరం కలిసికట్టుగా ఒక విలేజర్స్గా ఈ గూడూరు వాసులుగా మీరందరూ ముందుకు వచ్చి అందరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి అందరినీ ఒకసారి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ thank you very much. So ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇది లేకుండా మీరు ముందుకు తీసుకెళ్ళే బాధ్యత మీ అందరి ప్రజల మీద ఉంది, ఈ గూడూరు ప్రజల మీద ఉంది. సో దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. Thank you.
మీరు వాటర్ పోయండి సార్.
ఎమ్మెల్యే గారు, మీరు పోయండి. ఏ వెనక్కి రండి, వెనక్కి రండి. దగ్గర పోకండి.
ఏ బాబు, నువ్వు జరగమ్మా.
వస్తుంది కదా. అడ్డం రావద్దండి ఎవరు.
అమ్మ, అమ్మ, మీరు ఆగండి. అమ్మ, మీరు ఆగండి, కొంచెం ఆగండి.
మా ఉండమ్మా. ముందుకు పోకు, ముందుకు పోకండి. ఎందుకు పోతాను?
వీళ్ళు కూడా తీసుకో. నాకు కొంచెం వెనక్కి రావా ప్లీజ్ మైకిల్ బాయ్.
అన్నా, ఓకేనా, ఓకేనా, ఓకేనా.